నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం tirumala Venkateswara స్వామి గురించి మనకు కొన్ని తెలియని నిజాలేంటో తెలుసుకుందాం. స్వామివారు గర్భగుడి మధ్యలో ఉన్నట్టు కనిపిస్తారు, కానీ నిజానికై ఆయన గర్భగుడి కుడివైపు కార్నర్లో ఉంటారు. బయట నుండి గమనిస్తే ఈ విషయం మనకు తెలుస్తుంది. అలాగే రెండోది, Venkateswara స్వామి విగ్రహానికి జుట్టు అంటే రియల్ హెయిర్ ఉంటుంది, అసలు చిక్కుపడదని అంటారు. స్వామివారికి వీపు మీద ఎన్నిసార్లు తుడిచినా తడుంటుంది. అలాగే అక్కడ చెవి పెట్టి వింటే సముద్రపు ఘోష వినిపిస్తుంది. స్వామివారి గుండె మీద లక్ష్మీదేవి ఉంటుంది. ప్రతి గురువారం నిజరూప దర్శనం టైంలో స్వామివారికి చందనంతో అలంకరిస్తారు. అది తీసేసినప్పుడు లక్ష్మీదేవి అచ్చు అలానే వస్తుంది, దాన్ని అమ్ముతారు. స్వామివారి ముందర వెలిగే దీపాలు కొండెక్కవు. అవి ఎన్ని వేల సంవత్సరాల నుంచి వెలుగుతున్నాయో కూడా ఎవరికీ తెలీదు. గుడి ఎంట్రన్స్లో మహాద్వారానికి కుడివైపున Venkateswara స్వామిని అనంతాళ్వారు కొట్టిన గుణపం ఉంటుంది. చిన్నపిల్లాడి రూపంలో ఉన్న స్వామివారికి ఆ గుణపం తగలడంతో గడ్డంకు గాయమై రక్తం వస్తుంది. అప్పటినుంచే స్వామివారికి గడ్డానికి గంధం, వెన్న పూయడం అనే సాంప్రదాయం మొదలైంది. Tirumala లో టెంపుల్ నుండి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామస్తులకు తప్ప ఇతరులకు ప్రవేశం లేదు అక్కడికి. ఆ గ్రామస్తులు చాలా పద్ధతిగా ఉంటారు. స్త్రీలు జాకెట్లు ధరించరు, అంత పద్ధతిగా ఉంటారు. అక్కడి నుండే స్వామివారికి వాడే పూలు తెస్తారు. అక్కడే తోటుంది. గర్భగుడిలో ఉండే ప్రతీదీ ఆ గ్రామం నుండే వస్తుంది. పాలు, నెయ్యి, పువ్వులు, వెన్న తదితర అన్నీ అక్కడి నుండే వస్తాయి. గర్భగుడిలో నుండి తీసేసిన పూలన్నీ అసలు బయటికి తీసుకురారు. స్వామి వెనకాల జలపాతం ఉంటుంది, అందులో వెనక్కి చూడకుండా విసిరేస్తారు. చనిపోయినప్పుడు వెనక్కి చూడకుండా ఎలా కాలుస్తారో అలాగే స్వామివారికి తీసేసిన పువ్వులు మరియు అన్ని పదార్థాలు అదేవిధంగా పూజారులు వెనక్కి చూడకుండా స్వామి వెనక వేసేస్తారు. ఆ రోజంతా స్వామి వెనక చూడరని అంటారు. ఆ పువ్వులన్నీ కూడా tirupati నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్చేడు అంటే కాళహస్తికి వెళ్లే దారిలో దగ్గర పైకి వస్తాయి. పద్దెనిమిది వందల సంవత్సరంలో ఆలయాన్ని పన్నెండు సంవత్సరాల పాటు మూసేశారట. గుడి దగ్గర తప్పు చేసినందుకు గాను ఎవరో ఒక రాజు పన్నెండు మందిని హతమార్చి గోడకు వేలాడదీశాడట. ఆ సమయంలోనే విమాన Venkateswara స్వామి వెలిశారని అంటారు. స్వామివారికి ప్రతిరోజు కింద పంచ, పైన చీరతో అలంకరిస్తారు. దాదాపు యాభై వేల ఖరీదు చేసే సేవ ఒకటి ఉంటుంది. ఆ సేవలో పాల్గొన్న దంపతులకు చీరను స్త్రీకి, పంచె పురుషునికి ఇస్తారు. చాలా తక్కువ టికెట్స్ అమ్ముతారు అవి. ఇక tirumala శ్రీవారి హస్తాలు అలా ఎందుకుంటాయంటే, tirumala స్వామిని దర్శించిన వారందరికీ స్వామి హస్తాలుండే తీరు గమనంలోనే ఉంటుంటుంది. స్వామి హస్తాలు నేలను చూపుతున్నట్టు ఉంటాయి. ఆ భంగిమకు అర్థం తన పాదాలను శరణ్యంగా భావించిన భక్తులకు, దర్శించిన భక్తులకు లేమి ఉండదని పరమార్థం. ఇదే విషయం శ్రీ Venkateswara సుప్రభాతంలో కూడా ఉంటుంది. ఈసారి tirumala వెళ్ళినప్పుడు స్వామివారిని ఆపాదమస్తకము తనివి తీరా చూడండి. స్వామి కనిపించగానే కనులు మూసుకోకుండా ఆయన్నే చూస్తూ ముందుకు కదలండి. ఇక tirumala శ్రీ వెంకటేశ్వరుని బంగారు గోపురంపై విమాన వెంకటేశ్వరం ఎవరి కోసం ఉంది తెలుసుకుందామా? కలియుగ వైకుంఠమైన Tirumala లో శ్రీ Venkateswara స్వామి వెలిసి ఉన్న స్థానంలో బంగారు గోపురం పైన వెండి ద్వారంలో కొలువై శ్రీ Venkateswara స్వామి ఉంటారు. దర్శనం అయ్యాక చాలామంది గోపురం పైన ఉన్న స్వామిని దర్శించి నమస్కరిస్తూ ఉంటారు.
వాయు దిశలో ఉన్న ఈ స్వామిని విమాన Venkateswara స్వామి అని కూడా అంటారు. మహావిష్ణువు ఆనతితో గరుత్మంతుడు వైకుంఠం నుంచి ఈ విమా ఈ విమాన వెంకటేశ్వరుని తీసుకొచ్చాడు. ఆ దర్శనము పశుపక్షాదుల కోసము, దేవతల కోసము. ఆకాశాన్నించి ముక్కోటి దేవతలు దిగివచ్చి స్వామిని సేవించుకోవడం కోసమే. మన పగలు రాత్రితో వారికి సంబంధం లేదు కనుక వారి పూజా సమయం వేరు కనుక భూమి కిందున్న భూమి పైనున్న అన్ని లోకాల వారికి ఇచ్చే దర్శనమే ఇది. తిరుమల వెళ్ళిన వారు తప్పక విమాన Venkateswara స్వామిని, స్వామి పాదాలను దర్శించి తరించండి. తిరుమల శ్రీవారి సుప్రభాతాన్ని ఎవరు రచించారో తెలుసా? స్వామి సుప్రభాత సూత్రాన్ని రచించింది శ్రీ ప్రతివాది భయంకర అన్నన్ అనే ఆచార్యుల వారు. శ్రీ ప్రతివాది భయంకర అన్నన్ అనే ఈయన మనవాల మహామునుల శిష్యుల్లో ముఖ్యులు. వీరు క్రీస్తు శకం పదమూడు వందల అరవై ఒకటి నుంచి పద్నాలుగు వందల యాభై నాలుగు వరకు జీవించి అనేక కృతులు రచించారు. సుప్రభాతాన్ని పుస్తకంగా ప్రచురించేవారు, ఇంకా అనేక సంగీత కార్యక్రమాలు నిర్వహించేవారు ఈ విషయాన్ని అనగా రచయిత పేరును ఉదహరించడం ధర్మం. ఇంకా తిరుమల శ్రీ వెంకటేశ్వరుని పాదరక్షలు ఎందుకు అరుగుతున్నాయో తెలుసా? స్వామివారి పాదరక్షలు చాలా పెద్దవిగా ఉంటాయి. అవి కాలంతో పాటు అరుగుతున్నాయి. దానికి కారణం శ్రీ వెంకటేశ్వరునికి భార్యపై ప్రేమ. శ్రీవారు రాత్రి ఆలయాన్ని మూసిన తర్వాత ఈ పాదరక్షలు ధరించి ఏడు కొండలు దిగి అలుమేలు మంగాదేవి వద్దకు వెళ్ళి తిరిగి ఏడు కొండలు ఎక్కి తన స్థానానికి సుప్రభాత వేళకి చేరతాడు. అందుకే అవి అరిగిపోతుంటాయని భక్తుల నమ్మకం. ఇక తిరుపతి లడ్డుకి అంత మాధుర్యం ఎలా వస్తుందో తెలుసా? ఎంతమంది చేసినా ఎక్కడ చేసినా లడ్డు రుచి చూసి ఇది తిరుపతి లడ్డు ప్రసాదం కాదని, అదే ప్రసాదమైతే ఇది స్వామి దివ్యమధుర ప్రసాదం అని చెప్పగలం. ఆ రుచి రావడానికి కారణం స్వామికి నైవేద్యం పెట్టడం ప్రథమ కారణమైతే, ఆలయంలో ఉన్న బంగారు బావి నీటితో లడ్డు మిగతా నైవేద్యాలను తయారు చేస్తారు. తిరుపతిలో ఎన్నో అద్భుత వనమూలికలున్నాయి. బంగారు బావి నీటితో చేయటం వల్ల ఆ రుచి వస్తుంది అంటారు. ఇక తిరుమల శ్రీ Venkateswara స్వామి అభయహస్తానికి అర్థం ఏంటో తెలుసా? తిరుమల శ్రీ Venkateswara స్వామి అభయహస్తంతో మనకి సాక్షాత్కరిస్తాడు. స్వామి ఐదు వేళ్ళు కలిపి మనకి చూపటంలో అర్థం మన శరీరంలో వ్యాన, సమాన, ఉదాన, ప్రాణ, అపానములను వాయువులుంటాయి. ఆ ఐదు వాయువులు నిలిచిన మనసు నిలకడగా ఉంటుంది. కాన ఆ ఐదు వాయువుల్ని పక్కటిగా చేసి ప్రార్థించు అని భావం. శ్రీస్వామి విగ్రహాన్ని దర్శించాలంటే ఆరు ద్వారములు దాటి ఆపై వచ్చే ఏడవ ద్వారం అవతల గర్భగుడిలోని శ్రీ వెంకటేశ్వరుని దర్శిస్తున్నాం. దాని పరమార్థం మనలో ఉన్న బ్రహ్మనాడిలో ఏడు కేంద్రాలున్నాయి. జీవుడు ఆత్మను చేరాలంటే ఏడవ స్థానానికి చేరాలి. అందుకే స్వామి నేను ఏడవ గదిలో ఉన్నాను, నన్ను చేరాలంటే మీలో ఉన్న ఏడు ద్వారములు దాటండి, అప్పుడు నా రూపాన్ని ఆంతర్యాన్ని చూడగలరు అనేది స్వామి దర్శనంలో పరమార్థం. ఇవండి తిరుమల Venkateswara స్వామి గురించి మనకు కొన్ని తెలియని నిజాలు. ఈసారి తిరుమల Venkateswara స్వామిని దర్శనానికి వెళ్ళినప్పుడు తప్పకుండా నేను చెప్పినవన్నీ మీరు గమనిస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.